మీ పేరేనా?
శివ.
ఏం చేస్తుంటారు?
నేను ప్రజెంట్ అయితే హార్డ్వేర్ ఇంజనీర్, ఇక్కడ ల్యాప్టాప్ సిస్టమ్స్ హార్డ్వేర్ ఇంజనీర్ చేస్తున్నాను.
ఓకే. ఇప్పుడు ఆంధ్ర ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరైతే?
చంద్రబాబు గెలిస్తే బాగుంటుంది.
ఓకే.
ఎవరు గెలుస్తారు కాదు, చంద్రబాబు గెలిస్తే బాగుంటుంది.
ఎందుకని అనుకుంటున్నారు? ఓకే.
ఇంతకుముందు హైదరాబాద్లో, ఇప్పుడు ఎక్కడో అతను స్థాపించిన హైదరాబాద్లోకి వచ్చి మనం ఇక్కడ పనిచేస్తున్నామంటే కొంచెం మనం ఆలోచించుకోవాల్సిందే.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఉన్నారు కదా, ఇప్పుడు ఎవరున్నారు ప్రభుత్వంలో ఆంధ్రాలో?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
సో ఏం చేసిండ్రు?
ఈ డెవలప్‌మెంట్ ఏం లేదనంటారా?
అది ఉండింటే ఇంత దాకా ఎందుకు వస్తాము, అక్కడే బతకపోయినా.
మరి 98% హామీలు పూర్తి చేసామని చెప్తున్నారు కదా!
ఏం హామీ ఇచ్చిండు? నీకు తెలిసిన హామీ ఒకటి చెప్పు.
ఇప్పుడు ఉచిత పథకాలన్నీ గాని, లేకపోతే డెవలప్‌మెంట్ అన్నీ 98% పూర్తి చేసామని చెప్తున్నారు కదా!
అమ్మవాడా, నాన్నవాడా, తాతవాడా? అది ఏమొచ్చు? నాకేమి ఇవ్వలేదు.
ఓకే. మీకైతే ఏం లబ్ధి చేకూరలేదా?
నాకు ఇచ్చింటే ఉంటుండు, నాకేమి ఇవ్వలేదు.
ఓకే. డెవలప్‌మెంట్ పరంగా అసలు ఏం కనిపించలేదంటారా మీరైతే? మరి వాళ్ళు పబ్లిసిటీ అంతలా చేస్తున్నారు కదా!
మా ఊర్లో సరిగ్గా రోడ్లే ఇలా. ఎందుకు? మా ఊళ్ళో ఇప్పటికి నీళ్ళ కరువు ఉంది ఒకటి.
Okay.
మా ఊళ్ళో ఇప్పటికి నీళ్ళ కరువు ఉందండి.
Okay.
ఇప్పటికి ఆ నీళ్ళ కరువు, తాగనికి మంచి నీళ్ళు కుదరదు సరిగ్గా తాగనీకి.
Okay.
ఇప్పుడు ఆ నీళ్ళే సరిగ్గా మా ఊళ్ళో తెప్పిలేని పేషెంట్, చేతకాని పేషెంట్ ఒకడు ఉండు ఎగ్జాంపుల్గా, వాడికే చేత కాలేదు.
Okay. Okay.
So ఇంక వీళ్ళు ప్రభుత్వం వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? ప్రభుత్వం ఏమన్నా ఇస్తే కదా మేము చేయనీకే అంటున్నారు.
Okay.
ఇంకా వాళ్ళు ఏనప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళు నన్నులేము. ఇంకా ప్రెసిడెంట్ గెలిచిండు, వాళ్ళు ఇస్తే వీళ్ళు చేస్తామంటున్నారు, వాళ్ళు ఏమి ఇవ్వలేదు.
Okay.
ఎవరితో చెప్పుకోలేక ఇట్లా ఇంకా ఊరిసి అయితే బయటకు వచ్చినాం బ్రదర్.
Okay.
ఏంటి ఆంధ్ర మార్కాపురంలో మాకు తెలిసి కందుల నారాయణ రెడ్డి ఉండు, ఆయన వస్తే ఇంకా చాలా బాగుంటుంది.
Okay.
కందుల నారాయణ రెడ్డి అని MLA, ఆయన ఉన్నప్పుడు చాలా మంచి చాలా చేశారు.
Okay.
మా ఊళ్ళో వాటర్ ప్రాబ్లమ్స్ వచ్చినా మొత్తం వాళ్ళు ఆయన వాటర్ ట్యాంకులు పెట్టి, So అది కాకపోయినా చాలా ఉంది.
Okay.
చదువు గురించి కానీ, పిల్లల చదువుల గురించి కానీ, జాబుల గురించి కానీ, వాలంటీర్కి 5,000 జాబ్ అంట.
Okay.
5,000 శాలరీతో వాడు ఏం బతుకుతాడు?
Okay. మరి వాలంటీర్ ఉద్యోగాలు చాలా మంచివని చెప్తున్నారు.
5,000 శాలరీతో ఇచ్చారు. 5,000 శాలరీతో ఏం బతుకుతాడు? 5,000 శాలరీతో ఏం బతుకుతాడు చెప్పు నువ్వు.
చాలా మంది వాలంటీర్ ఉద్యోగం, మేము బీటెక్లు చేసాము, వాలంటీర్ ఉద్యోగాలు చేస్తున్నాం, యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యాము, కాలేజీకి ప్రిపేర్ అయ్యామని
బీటెక్ చేయనీకే నీకు 5 లక్షలు ఖర్చు అయి ఉంటుంది. ఇప్పుడు నేను బీటెక్ చేసి వచ్చిన, బీటెక్ చేయనీకే 5 లక్షలు ఖర్చు అయింది, ఓకేనా?
ఓకే.
ఈ బీటెక్ వాడు ఇచ్చిన 5,000 శాలరీ 5 లక్షలు రాబట్టుకోనికి ఇంకా డెవలప్ అవడానికి కొంచెం ఆలోచన. అంటే కోడిగుడ్ల షాపులు పెట్టుకుందాం.
ఓకే.
మన కోడిగుడ్ల IT మంత్రి మన తెచ్చాడు.
ఓకే.
సో కోడిగుడ్ల షాపులు ఏమైనా పెట్టుకొని ట్రై చేయాల్సిందని అనుకుంటున్నాం.
ఓకే. మీరు కోడిగుడ్డు మంత్రి అంటున్నారు కదా! గుడివాడ అమర్నాథ్ గారు. ఆయనకి ఏమైనా IT knowledge ఉందంటారా మీరైతే?
ఉందిగా, అందుకే కోడిగుడ్ల కంపెనీ తెచ్చాడు.
కోడిగుడ్ల కంపెనీ.
మరి మన కోడిగుడ్ల IT నాకు తెలిసి కోడిగుడ్ల కంపెనీ వచ్చింది.
అంతేనండి, ఇంకేమైనా కంపెనీలు వచ్చినాయి? ఓకే.
ఇంకోటి బొమ్మల వ్యాపారం ఏమొచ్చిందో తెలియదు.
ఓకే.
అది కోడిగుడ్ల కంపెనీ అయితే వచ్చింది.
ఇప్పుడు IT industry పరంగా ఇప్పుడు తెలంగాణలో కేటీఆర్ గారు మంచి పేరు సంపాదించారు.
KTR okay, accepted.
okay.
Revanth Reddy ఏమో తెలియదు కానీ, సో కేటీఆర్ అయితే యాక్సెప్టెడ్, ఎక్సలెంట్ కేటీఆర్.
కేటీఆర్ మంచి పేరు సంపాదించారు. కేటీఆర్కి ఈక్వల్ కనీసం మ్యాచ్ అవ్వగలరు అనుకుంటున్నారా? ఆంధ్రాలో ఎవరైనా IT minister కింద చేస్తారు?
కేటీఆర్కి వాళ్ళకి సంబంధం ఏముంది బ్రదర్?
అంటే
కేటీఆర్కి వాళ్ళకి అస్సలు సంబంధం అయితే లేదు.
IT ఇండస్ట్రీని డెవలప్ చేయడంలో ఆంధ్ర IT industry వచ్చి కేటీఆర్ గారికి సమానం అవ్వగలరా? ఆయనకున్న సబ్జెక్ట్ ఈయనకు ఉందని అంటారు.
చంద్రబాబు నాయుడు దాన్ని పూర్తి చేసి డెవలప్లో పెట్టిండు, కేటీఆర్ దాన్ని పట్టుకొని వచ్చిండు.
ఓకే ఓకే
ఓకేనా? వీళ్ళంతా అంత లేదు, వీళ్ళ కాడ అంత సీన్ లేదు, అంతే, సబ్జెక్ట్ లేదు.
ఓకే, వీళ్ళకైతే సబ్జెక్ట్ లేదని అంటారు. ఇప్పుడు జనసేన
నెక్స్ట్ అయితే ఓన్లీ టీడీపీ పార్టీ గెలుస్తుంది ఆంధ్రాలో.
ఓకే,
ఇంకా జనసేన అంటావా, సో మనకు తెలియని దాని గురించి గెలకూడదు.
టీడీపీ జనసేన అలయన్స్లో ఉంది కదా.
అలయన్స్లో ఉంది, సపోర్ట్ ఇస్తున్నాడు, ఎందుకంటే వాళ్ళు మంచోళ్ళు కాబట్టి వీళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు, అంతకుమించి ఏం లేదు.
ఓకే, ఇప్పుడు వాళ్ళ ఓట్ షేర్ అనేది వీళ్ళకి ఉపయోగపడుతుంది అనుకున్నారు, జనసేన ఓట్ షేర్ అనేది టీడీపీకి ఉపయోగపడుతుంది అనుకున్నారు మీరైతే?
ఉపయోగపడవచ్చు, ఎందుకంటే వాళ్ళు మంచి కోసం పోరాడుతున్నారు, వీళ్ళు మంచి కోసమే పోరాడుతున్నారు.
ఉపయోగపడచ్చు. ఓకే
ఎవరైనా మంచి కోసం పోరాడినప్పుడు ఖచ్చితంగా ఉపయోగపడతారు బ్రదర్, అర్థమైందా?
ఓకే, ఇప్పుడు టీడీపీ జనసేన అలయన్స్లో బీజేపీ అనేది కలుస్తుంది అనుకున్నారు లేదా?
కలుస్తుంది, కలుస్తుంది, వస్తుంది.
అంటే ఇంకా క్లారిటీ రాలేదు ఢిల్లీ నుంచి.
ఎందుకో తెలుసా? ఒకటి రేవంత్ రెడ్డి ఇటు సైడ్ ఉండు, ఓకేనా? అటు కాంగ్రెస్ అయితే చేరాడు, బీజేపీలో ఖచ్చితంగా వచ్చేసి చంద్రబాబు చేరుతాడు, అది డౌట్ లేదు.
ఓకే ఓకే, ఖచ్చితంగా.
వాళ్ళకి ఏదున్నా కానీ ఫస్ట్ ఆయన వచ్చేసి డెవలప్లోకే వస్తాడు.
ఓకే
ఎందుకంటే నెక్స్ట్ గెలవబోయేది కాంగ్రెసే, పైన ప్రభుత్వం వచ్చేసి బీజేపీ అయితే డౌట్, ఇది సంవత్సరం ఉంది. సో కాంగ్రెసే గెలుస్తుంది. సో దాని ప్రకారం వచ్చేసి టీడీపీ కూడా అటు సైడే ఉంటుంది, ఏది గెలుస్తే అటే పోతుంది.
ఓకే,
రెండో వచ్చేసి పక్క అయితే టీడీపీ గెలుస్తుంది,
ఫైనల్గా అయితే ఆంధ్రాలో టీడీపీ వస్తుంది.
టీడీపీ వస్తుంది.
ఒకవేళ గెలిస్తే ఎన్ని సీట్లు గెలుస్తుంది అనుకున్నాం మీరు?
మినిమం వాళ్ళకంటే ఒక 20 సీట్లు పైనే గెలుస్తుంది.
టీడీపీ 20 గెలిస్తే
20 సీట్లు కాదు బ్రదర్, వాళ్ళకంటే 20, మొత్తం 140 సీట్లు గెలుస్తుంది టీడీపీ.
140 సీట్ల వరకు గెలిచే అవకాశం ఉంది.
20 సీట్లతో మెజార్టీతో ఉంటారని,
ఓకే, 20 సీట్లు మీద.
వాళ్ళకంటే 20 సీట్లు మెజార్టీ అంటే ఆల్మోస్ట్ అంతటంతట వస్తుంది. ఏంటంటే అతను వాళ్ళ ఫాదర్ సెంటిమెంట్తో వస్తుండు, ఆ సెంటిమెంట్తో ఆడికాడికి కొట్టుకొని వచ్చినా కానీ టీడీపీ 20 సీట్ల మెజార్టీతోటే ఉంటుంది, ఇది పక్కా.
ఓకే ఓకే ఓకే.